కార్మిక సంఘం మండల మహాసభ జరుపుకుంటా ఉన్నాం. ఈ మహాసభకి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మీకు అనేక విషయాలని తెలియజేయడం కోసం మన జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఇప్పుడు చాలా విషయాలు, రాష్ట్రంలో జరిగే విషయాలు, కేంద్రంలో జరిగే విషయాలు, మన గ్రామంలో కూడా అదే పద్ధతుల్లో ఎలా జరుగుతూ ఉన్నాయో ఢిల్లీ నుంచి గల్లీ దాకా వాళ్ళు ఎక్కడ ఏమి అమలు చేస్తూ ఉన్నారో అక్కడి నుంచి మన ఊళ్ళోకి వస్తుందా, ఇలాంటి పరిస్థితులు మన గ్రామంలో మనకి ఇబ్బందులు వస్తాయా, కూలి లేకుండా ఉండే పరిస్థితి మనకు ఉంటుందా, రోజు మనం కూలికి కానీ లేకుంటే వ్యవసాయం చేయడం కానీ మనకి ఎంతో కొంత భూమి ఉంటే ఆ భూమి మీద పని చేయడం కోసం నిత్యం తెల్లారి లేసాక అంతో కొంత వండుకొని మనకున్న దాంట్లో పని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పినా కానీ అనుకున్నా కానీ పని చేయడానికి సిద్ధంగా ఉన్నా కానీ మనకు పని దొరికే సందర్భం కనబడట్లేదు. అంటే మీరు అనుకుంటారు నిరుద్యోగులంటే మన ఇంట్లో చదువుకున్న పిల్లలు బాగా చదువుకొని డిగ్రీలు పీజీలు చేసి వాళ్ళు ఉపాధి లేకుండా ఉన్నారు, వాళ్ళు నిరుద్యోగులు అనుకుంటున్నారు. కానీ రెక్కలు ముందు పెట్టుకొని శ్రమ చేయడానికి సిద్ధంగా ఉన్నా మనకు కూడా కూలి దొరకకపోతే మనం కూడా నిరుద్యోగులుగానే, మన కుటుంబాన్ని పోషించుకోలేని వాళ్ళ మనం కూడా నిరుద్యోగులుగానే, వ్యవసాయ కూలీలుగానే ఈరోజు ఉన్నామంటే మనం కూడా నిరుద్యోగులమే. కాబట్టి మనందరికీ నిరుద్యోగులుగా మార్చిన ఈ ప్రభుత్వాలు ఏ అయితే కపట నాటకాలు ఆడుతున్నాయో, కపటంగా పెట్టుబడిదారులకు ఎలా దోషి పెడుతున్నాయో అలాంటి విషయాలు కూడా మన నాయకత్వం చెప్పింది. ఈరోజు కేరళ రాష్ట్రంలో ఉన్న ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఉందో అక్కడే కార్మికులకి ఏం కావాలి, కర్షకులకి ఏం కావాలి, భూమి మీద పనిచేసే కూలీలకి ఏం కావాలి, చదువుకున్న విద్యార్థులకి ఏం కావాలి, అట్లనే చదువు అయిపోయాక యువజనులకి ఏం కావాలి అని చెప్పేసి అక్కడ ఒక మోడల్గా జరుగుతూ ఉంది మన దేశంలోనే. కానీ మన రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, మిగతా రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఇది ఏది మాకు సంబంధం లేదు. ఏంటి అంటే మనకు సంబంధం ఇది రైతులకి, కార్మికులకి, వ్యవసాయ కూలీలకి మధ్య ఏదైతే ఉన్నదో అదే వాళ్ళకి సంబంధించిన విషయం. కాబట్టి కూలి రేట్లు పెంచాలంటే మాకు సంబంధం లేదు, అది రైతులకి కూలీలకి మధ్య ఉన్న సమస్యగా ఈరోజు పట్టించుకోకుండా వదిలేస్తున్న సందర్భం కనబడుతూ ఉంది. అందుకే ఈరోజు కేరళ ప్రభుత్వం ఏదైతే ఉందో పంచాయతీ బోర్డు ఏర్పాటు చేసి ఏ కూలీ ఎంత ఉండాలి, మహిళలకి పురుషులకి ఒకే సమాన వేతనం ఉండాలి అని చెప్పేసి ఈరోజు అక్కడ ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది, అక్కడ అమలు జరుగుతూ ఉంది. అంటే కానీ ఇక్కడ ఎందుకు రైతులకి కూలీలకి మధ్య వివాదాన్ని ఎందుకు సృష్టిస్తూ ఉంది, ఎందుకు ఈరోజు ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ప్రభుత్వాలు కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు? రైతుల మీద భారాలు వేస్తూ ఉన్నారు. రైతులకు పెట్టుబడి మీద, వాళ్ళకి మందు కట్టల మీద కానీ సాగు మీద అధికమైన భారాలు వేస్తూ ఉన్నారు. ఈ రోజు పిచికారీ చేసే మందులు ఉన్నాయి, వేలాది రూపాయలు ఈ రోజు ఆ రకంగా వాళ్ళకి ధరలు పెంచుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి రుణమాఫీ అని చెప్పేసి కాస్త కోస్త రుణమాఫీ చేసి వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లా దళారులకి పెట్టుబడిదారులకు దోషపెట్టడం కోసం మద్దతు ధర ప్రకటించట్లేదు. కాబట్టి ఈరోజు కూలీలకి గ్రామాల్లో వ్యవసాయం మీద పనిచేసే ఎవరైతే కూలీలు ఉన్నారో లేదా కార్మికులు ఉన్నారో వాళ్ళకి ఇంత రేటు కూలి ఇవ్వాలి అని చెప్పి గల్లా బట్టి రోడ్డు మీద నిలబెట్టే రైతులు నిలబెడతారేమని చెప్పేసి ఈరోజు రైతుల పక్షాన మాట్లేదు, కూలీల పక్షాన మాట్లేదు. మీ ఇద్దరు సమస్య మీరు ఏదైనా తేల్చుకోండి, కొట్టుకోండి, తిట్టుకోండి, మాకు మాత్రం 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం ఒక 2000 రూపాయలు మీ చేతుల్లో పెడతాం, 1000 రూపాయలు మీ చేతుల్లో పెడతాం, బీర్ ఇస్తాం, బిర్యానీ ఇస్తాం, కానీ మేము అనుకున్న పద్ధతులు మీరు ఓట్లేయండి, మమ్మల్ని గెలిపేయండి, మళ్ళీ మీకు సంక్షేమ పథకాలు అరాకొర ప్రకటన చేసి వాటిని అమలు చేసినా చేయకపోయినా మా పబ్బం గడుపుకొని మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం మా ప్రయత్నాలు మాకుంటే పెట్టుబడిదారుల దగ్గర అధిక ధనాన్ని దాచుకుంటున్నాం. ఆ ధనాన్ని ఎప్పుడు తీయాలో, మీ మీద ఎప్పుడు ఖర్చు పెట్టాలో, మీ మీద పన్నుల రూపంలో దోసుకున్న డబ్బుని ఏ రకంగా ఖర్చు పెట్టాలో మాకు తెలుసు. ఆ రోజు వరకు మిమ్మల్ని ఇట్లా మభ్య పెడతా ఉంటామని చెప్పేసి కపట నాటకాలు ఆడుతున్న ప్రభుత్వాలు విషయాలే మన నాయకత్వం చెప్పింది. ఈరోజు రైతు చనిపోతే 5 లక్షల బీమా ఇస్తా ఉన్నారు, తప్పు లేదు, ఇవ్వాలి. ప్రతి పౌరుడు బతికున్నప్పుడు ఎంత గౌరవంగా బతికాడో చనిపోయాక కూడా అదే గౌరవంతో ఈరోజు మట్టిలో కలవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు మన మండలంలోనే బంజారా గ్రామం ఏదైతే ఉందో వాళ్ళు వ్యవసాయం కూలి పని కోసం వెళ్ళి ఒక్కళ్ళు కూడా ముగ్గురు కుటుంబాలు, ముగ్గురు వ్యక్తులు చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళే సాదేది. వాళ్ళు ముగ్గురు కూడా ఆ చేపల కోసం పోతే అక్కడున్న గుంటలు పడిపోయి చనిపోతే వాళ్ళు అనాథ, కుటుంబ అనాథే కాదు, ఆర్థిక అనాథలు కూడా అయ్యారు. అదే ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్న కూలీ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో 5 లక్షల ఇన్సూరెన్స్ ప్రభుత్వం ప్రకటించిన ఏదైతే హామీ ఉందో అది ఈరోజు అమలు జరిగినట్లయితే దేహి అని అడుక్కునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వాల దగ్గరకు కానీ లేదా అధికారుల దగ్గరకు కానీ ఈ శాసనసభ్యులకు గెలిచిన ఏదైతే ఎమ్మెల్యేల దగ్గరకు పోయి దేహి అని నేను అడుక్కునే పరిస్థితి ఉండేది కాదు. అందుకే చెప్తా ఉన్నాం, అడుక్కుంటే వచ్చేది భిక్ష, పోరాడితే వచ్చేది హక్కు. కాబట్టి మనం పోరాటం సిద్ధంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా మనం పోరాటం చేయడానికి ఉండాలి. భీమవరం గ్రామంలో మొన్న వ్యవసాయం పత్తి తీయటం కోసం వెళ్ళి అక్కడ కలుపు తీస్తూ ఉంటుంటే ఆమె పాము కాటుకు గురయ్యి హాస్పిటల్ తీసుకొచ్చే లోపులోనే చనిపోయిన సందర్భం కనబడుతుంది. నిత్యం మనం జీవనం గడపడం కోసం ఏదో ఒక పని కోసం మనం పోతా ఉన్నాం. ఇట్లాంటి సందర్భంలో మనకి ఆపద వచ్చే పరిస్థితి ఉంది, మన కుటుంబాన్ని అనాథలుగా మారే పరిస్థితి ఉంది. మన కుటుంబం అనాథలు అవుతున్నారంటే ఆర్థిక అనాథ కాకుండా ఈ ప్రభుత్వాల సంక్షేమం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉండి కూడా ఆ బాధ్యత నుంచి తప్పుకుంటా ఉన్నారు ఈరోజు ప్రభుత్వాలు. కాబట్టి ఇలాంటి బాధ్యతలో మీరు ముందుండి నిలబడాలి అని చెప్పేసి మన వ్యవసాయ కార్మిక సంఘం మిగతా ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో అత్యంత ఈ ప్రజా సమస్యల కోసం పోరాటం కోసం ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్స్ కానీ, లేదా రేషన్ కార్డ్స్ కానీ వీటన్నిటి కోసం పెద్ద ఎత్తున పోరాటం రూపొందించడం కోసం ఒక ప్లాన్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇన్సూరెన్స్ సంబంధించి మేము చెప్పిన ఇన్సూరెన్స్లు కూడా మీ కమిటీల దగ్గరకు వచ్చి చెప్పాం. కొన్ని ఇన్సూరెన్స్లు ఆ ఫారాల్స్ కూడా ఉన్నాయి, కానీ అవి ఫిలప్ చేసి అవి మదర్లో మాత్రమే వెళ్ళి మీ సేవలో దాన్ని ఫిలప్ చేసి మీ ఫింగర్ ప్రింట్ వేసి మన ఆధార్ కార్డు ఏదైతే అవి ఉంటుంది. అట్లా మళ్ళీ మీరు తీసుకొచ్చిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో మీకు ఫామ్స్ గ్రామాల్లోకి పంపిస్తాం. అవి మొత్తం అక్కడే ఫిలప్ చేసి దానికి సంబంధించిన కావాల్సిన డాక్యుమెంట్ కూడా దానికి ప్రింట్ చేసి అక్కడి నుంచే ఒక ఆటో తీసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళ అక్కడి నుంచి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడుతాం. అక్కడికి వెళ్ళి మీరు ఆ ఇన్సూరెన్స్ని నమోదు అయ్యేటట్టుగా ఆ ప్రయత్నం కూడా చేస్తాం. ఇప్పుడంటే మళ్ళీ మళ్ళీ మధుర పోవటం, భోజనం అయ్యాక మళ్ళీ అక్కడ బిజీగా ఉంటూ ఇవన్నీ ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఫామ్స్ కూడా సంజయ్ గారు తెచ్చారా ఫామ్స్? ఎక్కడ ఉన్నారు సంజయ్ గారు? దరఖాస్తులు కూడా తీసుకురమ్మన్నాం, ఆల్రెడీ ప్రింట్ అవుతా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం కోసం కానీ, మన సమస్యలను ముందు పరిష్కరించుకోవడంలో కానీ, వీటన్నింటి పరిష్కారం కోసం మన ఒక మండల కమిటీని ఎన్నుకోవటం జరుగుతూ ఉంది. ఆ కమిటీని మీ ముందు ప్రతిపాదిస్తున్నాం.